అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారతదేశ రాజధాని ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ విజయ దుందుబి మోగించిన సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గం ఆధ్వర్యంలో దోర్నాల బస్టాండ్లో విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు గారు హాజరై ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. మనందరికీ ఆనందదాయకం. భారతదేశంలో జైళ్ళకు వెళ్లే పార్టీలను ఇంటికి పంపిస్తున్నారు ప్రజలు. ఈ యొక్క నాయకులు జైళ్ళకు పోయి దోచుకోవడం, దాచుకోవడం అనే నిదానాలతో పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలన్నిటికీ కూడా చమరగీతం పాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలు ఆలోచిస్తున్నారు, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే దేశంలో ప్రతి చోట కూడా రాష్ట్రాల్లో బీజేపీ, దేశంలో బీజేపీ, పార్లమెంట్లో బీజేపీ, అసెంబ్లీలో బీజేపీ, ఈ విధంగా భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు ఢిల్లీలో ఫలితాలే నిదర్శనం. అందువల్ల భారతీయ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చి ఈ యొక్క దేశాన్ని ముందుకు నడిపించేదానికి, దేశం అభివృద్ధి చెందేదానికి దోహదపడాలని ప్రజలందరినీ కోరుకుంటాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా, ఢిల్లీ ప్రజానికానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.